హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends, ఈరోజు అయితే చేపల పులుసు చేస్తున్నాను, అలాగే రాగి ముద్ద చేస్తున్నా. రాగి ముద్దతో చికెన్ బాగుంటుంది, బట్ ప్రజెంట్ అయితే చేపలే ఉన్నాయి కాబట్టి చేపలు చేస్తున్నా. మా చెర్రిగాడు తిండు కాబట్టి వాడి కోసం పన్నీర్ చేస్తాను. ప్రజెంట్ అయితే చేపలు పసుపు ఉప్పు వేసి నానపెట్టానండి. తర్వాత వచ్చి వంట చేద్దాం. ఈరోజు ఈవినింగ్ అయితే మా పెరట్లో చూడండి గాలి విపరీతంగా వస్తుంది. నాకు చాలా ఇష్టం అండి. ఈ మధ్య అంటే రెయినీ సీజన్ అనో ఏమో తెలియదు కానీ విపరీతంగా గాలులు వస్తున్నాయి, చాలా చల్లగా అనిపిస్తుంది. అలాంటి వాతావరణంలో మన ఫ్యామిలీ మెంబర్స్తో లేదంటే మనకి ఇష్టమైన వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే ఎంత బాగుంటుందో తెలుసా మనసుకి. కాకపోతే అదృష్టం ఉండాలి కదా అన్నింటికి కూడా. సర్లే బాధపడుతూ కూర్చుంటే రోజులు గడిచిపోతూ ఉంటాయి కానీ బాధ అయితే తీరదు కదా. అందుకని చెప్పి ఇంకా నేను ఒక్కదాన్ని ఈ గాలంతా కూడా ఆస్వాదిస్తున్నాను అండ్ దీన్ని అంతటినీ కూడా ఆహ్వానిస్తున్నాను అనమాట నా లైఫ్లోకి. ఒంటరిగానే అంటే మన పెద్దలు చెప్తూ ఉంటారు, కష్టాన్ని అయితే మనసులోనే దాచుకోవాలి, అదే సంతోషాన్ని అయితే నలుగురితో పంచుకోవాలి అని. కానీ ఎవరు ఎంత చెప్పినా ఎన్ని రకాలుగా చెప్పినా మన మనసుకు ఒక బాధ అనిపించింది అనుకోండి, మన మనసుకు దగ్గర అయిన వాళ్ళకి లైక్ హస్బెండ్ లేదంటే పిల్లలు లేదంటే పేరెంట్స్ ఇంకా లేదంటే ఫ్రెండ్స్, కొన్ని విషయాలనైతే మనం పేరెంట్స్తో కూడా షేర్ చేసుకోలేము, అలాంటి ఫ్రెండ్స్తో మాత్రమే చెప్పుకుంటాం కదా. కాకపోతే మన మనసులో ఎంత బాధ ఉన్నా ఆ బాధని విని పట్టించుకునే మనుషులు కూడా ఉండాలి, మనం చెప్పుకునే మనుషులు కూడా ఉండాలి. అంటే కొంతమందితో మనం చెప్పుకుంటే ఎలా ఉంటుందంటే ఏదో రాళ్ళతోనో రప్పలతోనో చెప్పుకున్నట్లు ఉంటుంది. వింటారు అంటే ఇప్పుడు వినకపోతే ప్రాబ్లం అవుతుందా, లేదంటే అవతల వాళ్ళు మళ్ళీ బ్యాడ్గా అనుకుంటారా అనే దీనిలోనే వింటారు తప్పితే, అయ్యో మన వాళ్ళు కదా, మనం కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు, ఎవరు వింటారు అనే ధోరణి అయితే ఇప్పుడు చాలా మందిలో లేదనే చెప్పాలి. ఇంతకు ముందు నేను నా బాధలనైనా సరే లేదంటే ఏదైనా హ్యాపీనెస్ వచ్చినా కూడా నేను నా ఫ్రెండ్స్తోనో లేదంటే ఇంట్లో వాళ్ళతోనో షేర్ చేసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో వాళ్ళతో ఇప్పుడు బాధ ఏదైనా వచ్చిందనుకోండి, ప్రతి బాధని పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పలేము. ఎందుకు అంటే వాళ్ళు ఆల్రెడీ పెద్ద వయసులో ఉంటారు, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, అన్నీ చెప్పలేము మనం. మనకంటూ కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, మనసుకు దగ్గరగా ఉన్నోళ్ళు ఒకరో ఇద్దరో ఉంటారు, వాళ్ళకి మాత్రమే చెప్పుకోగలం. ఇంతకు ముందు అలా చెప్పుకునేదాన్ని, బట్ ఇప్పుడైతే మానేశానండి. అది అంటే సంతోషం అవనివ్వండి, బాధ అవనివ్వండి, మానేశాను. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా, రీజన్ అదే అనమాట. మనం ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అయినా సరే అంటే వాళ్ళు ఏం చేస్తున్నారా, ఎలా ఉంటున్నారా, తింటున్నారా లేదా ఏమి పట్టించుకోనప్పుడు యువతల వాళ్ళకి కూడా ఇంకా ఆటోమేటిక్గా ఎఫర్ట్స్ అన్నీ మనమే ఎప్పుడు పెడుతూ ఉంటున్నామంటే బాధ అనిపిస్తుంది కదా. ఇంకా సరేలే వాళ్ళకి అవసరం లేనప్పుడు మనకెందుకు అన్నట్లు మనం కూడా ఇంకా వదిలేస్తాము. అయితే ఒకటి అంటే వాళ్ళు మనల్ని పట్టించుకోవట్లేదు కదా, మన బాధల్ని వినట్లేదు కదా, మన సంతోషాలను పంచుకోవట్లేదు కదా అని చెప్పి వాళ్ళ మీద అభిమానం పోదు, వాళ్ళు ఎప్పటికీ మన ఫ్రెండ్సే. కాకపోతే ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి, ఎప్పుడు కూడా మనం ఫోన్లు చేసి మనం మెసేజ్లు చేసి మనమే మాట్లాడాలి అంటే అవతల వ్యక్తికి ఇంట్రెస్ట్ లేదో లేకపోతే ఇంకోటో ఇంకోటో అని మనం ఫిక్స్ అవుతాం కదా. అలాంటప్పుడు అంటే మనం కోరింది మనమే ఫోన్లు చేసినా, మెసేజ్లు చేసినా, మన బాధలు చెప్పుకున్నా, మన సంతోషాలను చెప్పుకున్నా, మనమే వాళ్ళ బుర్ర తింటున్నామేమో అనే ఫీలింగ్ మనకు వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. మన వల్ల వాళ్ళు ఎందుకు ఇబ్బంది పడాలి అనే ఫీలింగ్తో ఇంకా మనం అక్కడ కట్ చేస్తాం. అంటే కొంతమంది ఇలా కట్ చేస్తారు, కొంతమంది ఫ్రెండ్షిప్ని కూడా అంటే ఊరికే అవసరాలకు వాడుకుని వదిలేసే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళని వదిలేసేయండి. బట్ కొంతమంది నిజంగా వీళ్ళు ట్రూ ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ మన లైఫ్లో వీళ్ళు ఉండాలి అని కొంతమందిని అనుకుంటాం కదా. కొంతమంది అంటే నిజంగా ఫ్రెండ్స్గా ఫీల్ అయ్యే వాళ్ళు అనుకుంటారు ఖచ్చితంగా. అలాంటి వాళ్ళు ఏంటంటే అవతల వాళ్ళకి మన వల్ల ఎందుకు ఇబ్బంది కలగడం అనే ఒక స్టేజ్కి వచ్చి పాపం వదిలేస్తారనమాట ఆ ఫ్రెండ్షిప్ని. ఎనీవే, ఇదంతా ఇప్పుడు మాకెందుకు చెప్తున్నావు తల్లి అని మీకు అనిపించవచ్చు. నాకు కూడా చాలామంది మంచి బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. బట్ ఏంటో తెలీదు, కాలం గడుస్తున్న కొలది నేను దూరం రావటం వల్ల ఏమో నాకు తెలియదు, కానీ ఇంకా అందరూ దూరం అయిపోతున్నారనే చెప్పాలి. సో ఇది కొంచెం పెయిన్ఫుల్లే, తీసుకోలేము ఒక్కసారి, బట్ తప్పదనమాట. అంటే ఎవరి లైఫ్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ లైఫ్లో మూవ్ ఆన్ అవుతూ ఉండాలి. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కరు మనకి ఫ్రెండ్స్గా ఉంటారు. 10th class వరకు ఒకరు ఉంటారు, ఇంటర్ టైంలో ఒకరు ఉంటారు, నెక్స్ట్ బీటెక్ ఆర్ డిగ్రీ టైంలో ఒకరు వస్తారు, పెళ్ళి అయ్యాక ఒకరు వస్తారు. ఇలా డిఫరెంట్ స్టేజెస్లో డిఫరెంట్ పీపుల్ ఉంటారు కాబట్టి ఎవరిని కూడా ఏం తప్పట్లేమండి. ఇప్పుడు మనకి ఎలా డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయో వాళ్ళకి అలానే ఉంటాయి కాబట్టి ఇంకా వాళ్ళ పనుల్లో వాళ్ళ ఫ్రెండ్షిప్లో అంటే కొత్త ఫ్రెండ్స్ వస్తారు, కొత్త లైఫ్ వస్తుంది, దానిలో పడిపోతారు, బిజీ అయిపోతారు. కానీ ఇక్కడ ఇంకొక పాయింట్ నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, మనం ఎంత బిజీలో ఉన్నా అండి, మనకంటూ కొంతమంది మనుషులు ఫ్రెండ్స్ ప్రతి స్టేజ్లో కూడా ఇంపార్టెంట్ అయిన వాళ్ళు ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ అవనండి. వాళ్ళని మనం మర్చిపోకూడదు అనేది నా ఒపీనియన్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక బీటెక్ చదివానని అనుకోండి. బీటెక్ టైంలో నాకున్న ఫ్రెండ్స్ ఎలా అంటే ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకుంటాము. ఇంకా వాళ్ళకి మన లైఫ్ గురించి తెలియనిదేం ఉండదు, అలాగే వాళ్ళ లైఫ్ గురించి మనకు తెలియనిదేం ఉండదు అన్నట్లు ఉన్నప్పుడు ఆ ఫ్రెండ్షిప్ని ఎందుకు కట్ చేసుకోవాలి, అసలు కట్ చేసుకోవటం వల్ల ఏమొస్తుంది అనేది నాకైతే అసలు అర్థం కాదు. అఫ్కోర్స్ ఫ్యామిలీసే విడిపోతున్నాయిలేండి, తల్లి పిల్లలు, అన్న తమ్ములు, అక్క చెల్లెలు వీళ్ళే విడిపోతున్నప్పుడు ఎక్కడో ఎవరి కడుపునో పుడతారు, మనకి ఏదో కొన్ని ఇయర్స్ మన లైఫ్లోకి వస్తారు, ఫ్రెండ్షిప్ చేస్తారు. అలాంటి వాళ్ళు మళ్ళీ కొత్తగా ఫ్రెండ్స్ లేదంటే పెళ్లి చేసుకొని అక్కడ కొత్త ఎన్విరాన్మెంట్కి అలవాటు పడినప్పుడు కొంతమంది జాబ్స్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి తప్పులేదు అనుకోండి, ఎవరి లైఫ్ వాళ్ళది కాబట్టి. కానీ అలా ఎలా మర్చిపోతారు అనేది నా ప్రశ్న అనమాట. ఎందుకంటే నేను అలా మర్చిపోలేను. నేను వాళ్ళతో మాట్లాడినా ఆడకపోయినా సరే ఎప్పుడు కూడా వాళ్ళు నా ఫ్రెండ్స్ అనేది నాకు గుర్తుంటుంది. అంటే మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా, రక్త సంబంధం కూడా స్నేహ సంబంధం అనేది ఒక్కోసారి చాలా అంటే మనకి లైఫ్లో చాలా కష్టాల్లో తోడు ఉంటుంది అని చెప్పి. అది నిజమే కొంతమంది లైఫ్లో, కొంతమందికి ఇంకా నార్మలే అనమాట. ఎంత బెస్ట్ ఫ్రెండ్షిప్ అయినా సరే ఆ టైంలోనే తర్వాత మర్చిపోతున్నారు అనేది నేనైతే ఈ 10 ఇయర్స్లో చూసానండి నా మ్యారేజ్ అయిన తర్వాత. మా చెర్రీగాడైతే చేపల పులుసు తిండని చెప్పి ఇంకా వాడి కోసం పన్నీర్ ఫ్రై చేస్తానండి. హనీ పాప కోసం రాగి ముద్ద చేశాను కదా చేపల పులుసు, ఇంకా అదే మేము కూడా తినేసాము. నైట్ అయిపోయింది. ఇదైతే మార్నింగ్ అండి, నెక్స్ట్ డే మార్నింగ్ ఉప్మా చేశాను. నార్మల్ సేమియా ఉప్మా అయితే తింటారు ఇష్టంగా, నోకు ఉప్మా మా చెర్రిగాడు తిండు. ఇదే ప్రాబ్లం అనమాట పిల్లలతో ఏంటంటే ఒకరొకటి తింటే ఇంకొకరు ఇంకొకటి తింటారు. సో అందుకని ఏదో నోకేసి చేస్తాను లైట్గా, పోనీ మరి ఎందుకులే నోకు అలర్ చాలా రోజుల నుంచి ఉంది ఇంకా వేస్ట్ అయిపోద్దని. బట్ వాడైతే అలర్ చేస్తూనే తిన్నాడు. ఇంకా క్యారేజ్ కోసం అయితే టమాటా పప్పు ఇక్కడ ఉడికించాను, సాంబార్ చేస్తున్నాను అనమాట. ఆనపకాయలు, వంకాయలు, బెండకాయలు ఉంటే వేస్ట్ చేశాను. మా హనీ పాపకి ఏంటంటే బెండకాయలు వేస్తే ఇష్టం సాంబారు. ఒకసారి లేకపోతే ఓన్లీ రసం తింటానంటది సాంబార్లో, అంటే పప్పుచారు తింటది కానీ అందులో ముక్కలు తిందనమాట. అదే బెండకాయ వేస్తే ఇష్టంగా తినేస్తుంది. నెక్స్ట్ కర్రీ అయితే పొటాటో ఫ్రై చేస్తున్నాను. నార్మల్గా బంగాళదుంప ఏంటంటే టమాటా వేసి కర్రీ చేస్తాం కదా కుర్మాలాగా, అలాంటివి నచ్చవు అనమాట. వీళ్ళకి ఫ్రై అయితేనే ఇష్టం. బీటెక్ చదివేటప్పుడు మా క్లాస్లో ప్రియాంక అని ఒక అమ్మాయి ఉండేదన్నమాట. సో తను టమాటా రైస్ తెచ్చేది. అందరం బాక్సులు పట్టుకెళ్తాం, అన్ని వంటలు తెస్తాం, కానీ తను తెచ్చిన టమాటా రైస్ చాలా ఫేమస్. అందరం చాలా ఇష్టంగా, అంటే తను టమాటా రైస్ తెస్తే చాలు నాకో స్పూన్ పెట్టు నాకో స్పూన్ పెట్టని ఇంకా దాని బాక్స్ మీద వెళ్ళి పడేవాళ్ళం. అంత బాగా చేస్తారు వాళ్ళ అమ్మగారు. సో 10 ఇయర్సా కాదు, ఆల్మోస్ట్ 12 ఇయర్స్ అయిపోతుంది. అయినా సరే ఇప్పటికీ నాకు ఆ రైస్ గుర్తుంది అంటే ఆ క్రెడిట్ అంతా కూడా వాళ్ళ మదర్దే. నేనైతే అప్పుడప్పుడు జున్ను పట్టుకెళ్ళేదాన్ని, మా ఇంట్లో అదే ఫేమస్. జున్ను బయట అంటే ఎక్కువగా దొరకదు కదా, ఫ్రెండ్స్ అందరూ చాలా ఇష్టంగా తినేవారు పట్టుకెళ్ళినప్పుడు అంతా కూడా. అండ్ ఎప్పుడైనా అడిగేవారు కూడా, ఎప్పుడైనా మీ గేదెలు ఈనితే తీసుకుని రా జున్ను అని అడిగేవారు. సో అలాగే మా అమ్మ కూడా ఇష్టంగా చేసి ఇచ్చేదన్నమాట. ఇక్కడ సాంబార్ అన్నం పిల్లలకి కలుపుతున్నా అండి, మళ్ళీ అక్కడ కలపడానికి ఇబ్బంది అయిపోద్ది కదా అని, గట్టిగా అయిపోద్ది కదా అని మీకు డౌట్ రావచ్చు. గట్టిగా అవ్వకూడదు అని చెప్పి ముందే చల్లారి పెట్టేశాను ప్లేట్లో సాంబార్ని. ఆ తర్వాత కొంచెం అన్నం కొంచెం వేడిగా ఉన్నప్పుడు పెట్టేస్తే ఇంకేం అవ్వదు, లేదంటే పూర్తిగా చల్లారాక పెట్టేసినా ప్రాబ్లం ఉండదు, ఇంకా గట్టిగా అయితే అవ్వదు. ఇక్కడ చెప్పాను కదా బంగాళదుంప ఫ్రై చేశాను. ఈ బాక్స్ అయితే చెర్రీగాడిది. చెర్రీగాడికి 2 బాక్సులది కొన్నాను అనమాట. మనం చిన్నప్పుడు క్యారేజీలు పట్టుకెళ్ళే వాళ్ళం కదా స్కూల్కి, అలాంటిది. మా ఆయనకు కూడా అలాంటిది కొన్నానండి 3 బాక్సులది. బట్ ఆ పై కప్పు చాలా టైట్గా పట్టేసి రావట్లేదు, అది ఇంకా పక్కన పడేశాను. ఇదైతే మా పిల్లలకి ఈరోజు ఇలా లంచ్ని ప్యాక్ చేశాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.